పరలోకమందున్న మా కన్న తండ్రి, దయగల దేవా, ప్రేమగల తండ్రి, మమ్మల్ని ఇంతవరకు సజీవ లెక్కలో ఉంచి కాచి కాపాడి భద్రపరిచినందుకు మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. అక్క విజయ అక్క వాళ్ళ కుటుంబాన్ని కాపాడిన తండ్రి. అక్క వాళ్ళ కుటుంబానికి మంచి ఆరోగ్యాన్ని ఐష్కాలను అనుగ్రహించండి తండ్రి. వారు చేసే ప్రతి పనిలో మీరే తోడుగా సహాయం చేయండి తండ్రి. తండ్రి, అక్కకి అనారోగ్యంగా ఉండగా ఆరోగ్యాన్ని మీ స్వస్థత పొంది ఆరోగ్యాన్ని తొలగించండి తండ్రి. తండ్రి, అక్కకు మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి తండ్రి. అక్క చేసే ప్రతి పనిలో మీరే తోడుగా సహాయం చేయండి తండ్రి. అనారోగ్యం త్వరగా తొలగించండి తండ్రి. అలాగే వారి కుటుంబాన్ని కాపాడండి తండ్రి. వారి కుటుంబానికి మంచి ఆరోగ్యాన్ని ఐష్కాలను అనుగ్రహించండి తండ్రి. వారు చేసే ప్రతి పనిలో మీరే తోడుగా సహాయం చేయండి తండ్రి.
నువ్వు ఒక్కదానివే కనిపిస్తున్నావు.
తండ్రి, మా కుటుంబాన్ని కాపాడండి తండ్రి.
ఆ చాకుని
మా కుటుంబానికి మంచి ఆరోగ్యాన్ని ఐష్కాలను అనుగ్రహించండి తండ్రి.
ఏదో పని బయటికి
వారు చేసే ప్రతి పనిలో మీరే తోడుగా సహాయం చేయండి తండ్రి. తండ్రి, అలాగే వాళ్ళు రమక్క చేసే ప్రతి పనిలో మీరే తోడుగా సహాయం చేయండి తండ్రి.
ఈ మధ్య అది ఇంట్లో కంటే బయటే ఎక్కువగా.
అక్కకు మంచి ఆరోగ్యాన్ని ఐష్కాలను అనుగ్రహించండి తండ్రి.
ఇలాగే చేస్తే శాశ్వతంగా అది బయటికి పోవాల్సి వస్తుందని
తండ్రి, వాళ్ళ దుఃఖాన్ని తొలగించండి తండ్రి.